Please do subscribe to Prajabheri News Channel.
ఓం గురుకుల ఆశ్రమంలో విశ్వప్రేమ గోశాలకు గరుకు రాయి ఆవులు వాటికి ఏమైనా దురదనప్పుడు రుద్దుకోవడానికి ఇందూరు గోసేవా సమితి నుంచి రాయి తీసుకురావడం జరిగింది. చాలా పుణ్యం చేసుకుంటున్నారు. ఇందూరు గోసేవా సమితి సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని చెప్పేసి భగవంతుని వేడుకుంటూ గోమాత ఆశీర్వాదాలు. ఇందులో ముఖ్యంగా ఇందూరు గోసేవా సమితి అధ్యక్షులు వీరమల్లి రమేష్ గుప్తా గారికి చాలా చాలా ధన్యవాదాలు. సభ్యులందరూ కూడా ధన్యవాదాలు, ఆశీర్వాదాలు. ఓం. ఇది విశ్వప్రేమ గోశాల. అది గోదాం గడ్డి కొరకు ఇది కొత్తగా ఆవుల కోసం నిర్మిస్తున్న షెడ్ ఇది. ఈ షెడ్లో ఈ రాయి అక్కడ నిలబెట్టడం జరుగుతుంది ఆవుల గురించి. మరొకసారి ఇందూరు గోసేవా సమితి సభ్యులందరూ కూడా దీర్ఘాయు ఆరోగ్య ఐశ్వర్య ఆనందాలను ప్రసాదించుగాకని కోరుతున్నాం. జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై గోమాత, జై గోమాత, అదే అదే. ఇది రాయి చాలా కష్టపడి ఎంతో ప్రయత్నం చేసి పురుషార్థంతో తీసుకురావడం జరిగింది. ఇది గోసేవకు, గోభక్తికి, గోప్రేమకు నిదర్శనం, గుర్తు. ఇలాగే సభ్యులందరూ కూడా ఇటువంటి పుణ్య కార్యక్రమాన్ని చేస్తూ అందరూ కూడా మోక్షం పొందాలని చెప్పి కోరుతున్నాం. ఎటువంటి రోగాలు బాధలు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా వారందరూ కూడా భగవంతుడు దీవించుగాక. గోమాత దీవెనలు సదా ఉండుగాక. ఓం శాంతి. ఓం. ధన్యవాదాలు అందరికీ.